టాలీవుడ్ మోస్ట్ బ్యాచిలర్స్ లో ఒకరైన Nara Rohit ఫైనల్లీ ఒక ఇంటివాడయ్యాడు. హల్దీ ఫంక్షన్ తో పెళ్లి సంబరాలు మొదలయ్యాయి. అక్టోబర్ ఇరవై ఏడున పెళ్లి కొడుకున చేయడం, ఇరవై ఎనిమిదవ తేదీ మెహందీ ఫంక్షన్ పెట్టుకున్నారు. ఇరవై తొమ్మిదిన సంగీత్ వేడుక నిర్వహిస్తున్నారు. ఇక ముప్పైవ తేదీ రాత్రి పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు శిరీష మెడలో మూడు ముళ్ళు వేయబోతున్నాడు Nara Rohit. మరి ఇంతకీ ఈ శిరీష ఎవరు? ఏరి కోరి ఆమెనే ఎందుకు పెళ్లి చేసుకుంటున్నాడు? శిరీష ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? Watch the story. ఇప్పుడు ఎక్కడ చూసినా, సోషల్ మీడియాలో చూసినా Nara Rohit పెళ్లి చేసుకోబోతున్న సిరిలెల్ల గురించే టాపిక్. సిరిలెల్ల తెలుగమ్మాయే, ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగింది. అసలు పేరు శిరీష లెల్ల. చదువులో ముందుండే సిరి బ్యాచిలర్స్ డిగ్రీ ఇక్కడే కంప్లీట్ చేసి పేరెంట్స్ తో గొడవ పడి మరీ ఆస్ట్రేలియా వెళ్లి మాస్టర్స్ కంప్లీట్ చేసింది. అక్కడి నుంచి తిరిగొచ్చాక మనసు సినిమాల వైపు మళ్ళింది. ఇదే విషయాన్ని ఇంట్లో చెప్పి తాను హీరోయిన్ అవుతానని చెప్పింది. అంతే, ఇంట్లో పెద్ద రచ్చ. మనది చాలా పద్ధతి గల ఫ్యామిలీ, సినిమాలు మనకు సెట్ కావు, లైట్ తీసుకో అని చెప్పారు. అయినా సరే సిరి మాత్రం పట్టిన పట్టు వదల్లేదు. సినిమాల్లోకి వెళ్తానని భీష్మించుకుని కూర్చుంది. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడైనా ఉద్యోగం చేయవచ్చు, కానీ సినిమాల్లోకి వెళ్లాలంటే ఇప్పుడే వెళ్ళాలి, లేకపోతే మళ్ళీ ఛాన్స్ రాదని చాలా స్పష్టంగా ఇంట్లో వాళ్ళకి చెప్పేసింది. ఓ రెండు సంవత్సరాలు టైం ఇవ్వండి, ఈ లోపు నేను ఏంటో సినిమాల్లో ప్రూవ్ చేసుకుంటా, లేకపోతే మీరు చెప్పినట్లే చేస్తా అని పేరెంట్స్ కి నచ్చ చెప్పింది సిరి. ఇక ఈ రెండేళ్లలో నాకు సినిమా ఛాన్సులు రాకపోతే సీదా వచ్చి మీరు చెప్పినట్లే పెళ్లి చేసుకుంటా, అది కూడా మీరు చూపించిన అబ్బాయినే చేసుకుంటాను అని చెప్పింది. లోకి వెళ్ళాక మన పరువు మర్యాద పోయేటట్లు ఉండే క్యారెక్టర్లో చెయ్యను, పద్ధతిగా ఉన్న పాత్రలనే ఒప్పుకుంటా అని సిరి మాటిచ్చింది. నన్ను నమ్మండి, జీవితంలో వెనక్కి తిరిగి చూసుకుంటే ఆ రోజు హీరోయిన్ గా ట్రై చేయాల్సి ఉండాల్సింది అని రిగ్రెట్ ఫీల్ అవ్వకుండా ఉండేందుకు ఛాన్స్ ఇవ్వండి అని అంది సిరి. దీంతో సిరి తల్లిదండ్రులు ఓకే చెప్పారు. అలా సినిమాల్లోకి రావటం కోసం మొదట మోడలింగ్ లో మోడల్ గా రాణించాలని అనుకుంది. అక్కడి నుంచి సినిమా వాళ్లతో పరిచయాలు పెంచుకోవడం స్టార్ట్ చేసింది. Nara Rohit హీరోగా జర్నలిస్ట్ మూర్తి, అదేనండి టీవీ ఫైవ్ మూర్తి ఓ సినిమా తెస్తున్నారని, ఆ సినిమా కోసం కొత్త హీరోని వెతుకుతున్నారని సిరిలేలా ఆడిషన్స్ కు వెళ్ళింది. చివరకు ఆ సినిమాలో హీరోయిన్ గా సెలెక్ట్ అయింది. అలా Nara Rohit తో సిరి జర్నీ స్టార్ట్ అయింది. ఈ స్టోరీ అంతా అటు సోషల్ మీడియాలోనూ ఇటు టీవీ ఛానల్స్ లోనూ వస్తున్న కథనాలు. ఏ న్యూస్ ఛానల్ చూసినా ఇంతకు మించి సిరిలేల గురించి కొత్తగా ఏ విషయం కూడా చెప్పడం లేదు. మరి ఆమె గురించి ఎవరికీ తెలియని విషయాలు తెలుసుకునే ముందు ఆమెకు కాబోయే భర్త Nara Rohit గురించి మనం తెలుసుకుందాం. Nara Rohit Tollywood most eligible bachelors list లో టాప్ ఫైవ్ లో ఉంటాడు. ఈ సినిమా ఫ్లాప్ అయింది కదా అని ఏ సినిమా హీరోని అడిగినా తెగ ఫీల్ అయిపోతారు. అలా అన్న సినీ జర్నలిస్ట్ పై ఏ రకంగా రివెంజ్ తీర్చుకోవాలా అన్నట్లు చూస్తారు. అదే ఫ్లాష్ సినిమా హిట్ అయిందిగా అంటే కొంచెం సాటిస్ఫై అవుతారు చాలా మంది హీరోలు. కానీ Nara Rohit అలా కాదు. ఆయన ఫ్లాప్ సినిమాని బాగా ఆడింది కదా అని ఓ సినీ జర్నలిస్ట్ అడగగానే ఎక్కడాడిందయ్యా బాబు, అసలు ఆ సినిమా వచ్చినట్లు కూడా ఎవరికీ తెలీదు, మీరు హిట్ అయింది కదా అని పదే పదే అంటుంటే చాలా కొత్తగా ఉంది అంటూ నవ్వేస్తారు Nara Rohit. ఈ సిచ్యువేషన్ చాలు Nara Rohit మెంటాలిటీ ఎటువంటిదో చెప్పడానికి. Nara Rohit పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జూలై ఇరవై ఐదున తిరుపతిలో పుట్టాడు. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి సొంత తమ్ముడు, చంద్రగిరి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే నారా రామ్మూర్తి నాయుడు కొడుకే ఈ Nara Rohit. తిరుపతిలో పుట్టిన స్కూలింగ్ మొత్తం హైదరాబాద్ లోనే కంప్లీట్ చేశాడు రోహిత్. ఆ తర్వాత గుంటూరులోని వడ్లమూడిలో ఇంటర్మీడియట్ పూర్తి చేశాడు. డిగ్రీ మాత్రం చెన్నైలో పూర్తి చేశాడు. ఆ తర్వాత కెరీర్ గా ఏది ఎంచుకోవాలి అనే డౌట్ వచ్చినప్పుడు సినిమాల్లోకి వెళ్లాలని అనుకున్నాడు రోహిత్. అదే విషయాన్ని పెద్దనాన్న చంద్రబాబుకి, బాలకృష్ణని అడగటం, వారు నీకు నచ్చిందే చెయ్యి అని సలహా ఇచ్చారు. ఇక దీంతో యాక్టింగ్ కోసం న్యూయార్క్ ఫిల్మ్ అకాడమీలో జాయిన్ అయ్యాడు రోహిత్. ఆ తర్వాత హైదరాబాద్ కు తిరిగొచ్చాక బాలకృష్ణ గారి సహకారంతో డైరెక్టర్ కు కొదవ లేకుండా పోయింది. ఇక స్టార్టింగ్ లో స్క్రిప్ట్ పట్ల చాలా జాగ్రత్తగా ఉండేవాడు రోహిత్. అందుకే బాణం వంటి ఛాలెంజింగ్ సినిమాతోనే ఇంట్రడ్యూస్ అయ్యాడు. ఇక ఆ సినిమా రిలీజ్ అయ్యాక డిఫరెంట్ మూవీ, మంచి టేకింగ్ అని టాక్ తో ఈ సినిమా బాగానే ఆడింది. ఇక దీంతో నారా వారి కుటుంబం నుంచి టాలీవుడ్ కు ఓ హీరో దొరికాడు అని అందరూ అనుకున్నారు. ఇక ఈ సినిమా నారా రోహిత్ కి కూడా మంచి ఇమేజ్ ని తెచ్చిపెట్టింది. సినిమా రిలీజ్ అయ్యే టయానికి నారా రోహిత్ వయసు ఇరవై నాలుగేళ్లే. చాలా చిన్న ఏజ్ లో సినిమాలోకి వచ్చి మంచి టాక్ సొంతం చేసుకున్నాడు రోహిత్. ఇక బాణం తర్వాత వచ్చిన సోలో మూవీ అంటూ కమర్షియల్ గాను మ్యూజికల్ గాను మంచి హిట్ అయింది. అదే ఊపులో వచ్చిన ఒక్కడినే మూవీ ఘోరంగా ఫ్లాప్ అయింది. కానీ అప్పుడే వచ్చిన ప్రతినిధి మాత్రం ఆ లాస్ ని పూర్తి చేసింది. ప్రతినిధి మూవీస్ తో బెస్ట్ యాక్టర్ అని అనిపించుకున్నాడు రోహిత్. ఇక ఆ తర్వాత వచ్చిన సోలో హీరోగా వచ్చిన ఏ ఒక్క సినిమా కూడా సరిగ్గా ఆడలేదు. రిలీజ్ అయిన ప్రతి సినిమా ఇలా వచ్చి అలా వెళ్ళిపోయేది. అసలు అటువంటి సినిమా ఒకటి రిలీజ్ అయింది అనే విషయం కూడా ఎవరికీ తెలిసేది కాదు. అప్పుడు హీరో శ్రీ విష్ణుతో కలిసి చేసిన అప్పట్లో ఒకడుండేవాడు మూవీ పర్వాలేదు అనిపించింది. ఇక నారా రోహిత్ సంవత్సరానికి మూడు సినిమాల్లో యాక్ట్ చేసినా కూడా అన్ని సినిమాలు ఫ్లాప్ అయ్యేవి. ఫ్లాప్ అనే కంటే డిజాస్టర్ అని చెప్పడం బెటర్ ఏమో. మన కెరియర్ లో ఇప్పటి వరకు మొత్తం ఇరవై నాలుగు సినిమాల్లో యాక్ట్ చేస్తే ఇందులో హిట్ అయినవి కేవలం మూడు నుంచి నాలుగు సినిమాలు మాత్రమే. ఇక రీసెంట్ గా వచ్చిన ప్రతినిధి టూ అయితే అట్టర్ ఫ్లాప్ అయింది. దీంతో రోహిత్ ఆశలన్నీ కూడా సుందరకాండ మూవీపై పడ్డాయి. మరి ఈ సినిమా కూడా యావరేజ్ హిట్ తో మంచి టాకే వినిపించింది. ఇది నారా రోహిత్ సినిమా కెరియర్ వివరాలు. ఇక నారా రోహిత్ నుంచి చివరిగా రిలీజ్ అయిన మూవీ ప్రతినిధి టూ. ఈ సినిమాలోని హీరోయినే సిరిలెల్లా. ఈమెతోనే రీసెంట్ గా ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు నారా రోహిత్. రెండు వేల ఇరవై మూడులో Pratinidhi two movie shooting start అయింది. రెండు వేల ఇరవై నాలుగులో ఈ మూవీ రిలీజ్ అయింది. ఈ సినిమా రిజల్ట్ ని పక్కన పెడితే సిరిలేళ్లకు నారా రోహిత్ కు ఏడాదిన్నర కంటే ఎక్కువే పరిచయం ఉంది. సంవత్సరాల తరబడి వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నారు అన్న వార్తల్లో ఎటువంటి నిజం లేదు. ఈ సినిమా షూటింగ్ టైంలోనే వీళ్ళిద్దరి మధ్య ప్రేమాయణం కూడా లేదు. అన్ని సినిమాల్లోని హీరోయిన్లతో ఎలా మాట్లాడతారో ఈ సినిమా హీరోయిన్ సిరితో కూడా అంతే నార్మల్ గా మాట్లాడేవారు నారా రోహిత్. ఇక ఆ సినిమా షూటింగ్ కంప్లీట్ అయ్యే వరకు వీళ్ళిద్దరి మధ్య ప్రేమ, పెళ్లి అనే టాపికే రాలేదు. కానీ విషయం మాత్రం జరిగింది. నారా భువనేశ్వరనే ఈ సంబంధం చేశారు. ప్రతినిధి టూ సినిమా చూసిన ఆమె వీళ్ళిద్దరూ పేరు బాగుందని ఆ అమ్మాయి డీటెయిల్స్ తెలుసుకుని సంబంధం మాట్లాడారని ఓ వార్త తెగ సర్క్యులేట్ అవుతుంది. కానీ అది పచ్చి అబద్ధం.
సిరిలెల్లా పెళ్లి వెనుక ఉన్నది నారా భువనేశ్వరి కాదు. వీరి పెళ్లికి సూత్రధారి కేవలం టీవీ ఫైవ్ మూర్తి గారే. కావాలని కూడా ఏం చేయలేదు, యాక్సిడెంటల్లీ అలా వర్కౌట్ అయిపోయింది. శ్రీ విష్ణు గారు నారాయణ రోహిత్ గారి బెస్ట్ ఫ్రెండ్స్ కావడంతో ప్రతినిధి టూ సినిమా షూటింగ్ స్పాట్ కి వెళ్లారు. ఇక శ్రీ విష్ణు గారు ఆయన సెట్ కు వెళ్లేసరికి మూర్తి గారు నారా రోహిత్ ఇద్దరు మాటలో మునిగిపోయేవారు. వారితో పాటు శ్రీ విష్ణు కూర్చొని మాట్లాడుతుండగా నారా రోహిత్ పెళ్లి ప్రస్తావన వచ్చింది. నలభై ఏళ్ళు వచ్చేస్తున్నాయి, పప్పన్నం ఇంకెప్పుడు పెడతావురా బాబు, మంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉంది, నీలాంటి మంచోడికి ఇంకా పెళ్లి కావడం ఏంటి, అసలు పెళ్లి అంటే ఎందుకు వెనక్కి వెళ్ళిపోతున్నావు అంటూ అడిగేశాడు శ్రీ విష్ణు. సంబంధాలు చూస్తున్నారు కానీ సరైన సంబంధం దొరకట్లేదు, ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, అలాగే సినిమాలో ఉన్న అమ్మాయి అయితే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను, అప్పుడే లైఫ్ స్టైల్ గురించి ఓ క్లారిటీ ఉంటుంది అంటూ అన్నారు. ఇక తన మనసులోని మాట చెప్పేశారు నారా రోహిత్. ఇలా చెప్పగానే మూర్తి గారు ఆలోచనలో పడ్డారు. నారా రోహిత్ చెప్పిన లక్షణాలు కళ్ళ ముందే ఉంది కదా అని, సార్ మీరు ఏమి అనుకోనంటే నేను ఒక మాట చెప్తాను అని మూర్తి ఏంటండి అని నారా రోహిత్ అనగానే, ఈ సినిమా హీరోయిన్ సిరిలేళ్లలో మీరు కోరుకున్న అన్ని లక్షణాలున్నాయి, మీరు పరువు మర్యాదలకు భంగం కలిగించను అని తల్లిదండ్రులకు మాటిచ్చి ఎక్స్పోజింగ్ క్యారెక్టర్ కు దూరంగా ఉంది, కుటుంబానికి చాలా రెస్పెక్ట్ ఇస్తుంది, ఆస్ట్రేలియాలో చదువు పూర్తి చేసింది, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ, పైగా మీ ఇద్దరి సామాజిక వర్గాలు కూడా ఒక్కటే అని చెప్పుకొచ్చారు మూర్తి గారు. ఇక ఆ మాటలతో ఆలోచనలో పడ్డారు రోహిత్ గారు. సరే కానీ ఇప్పటికిప్పుడే అడగద్దు, ఆమెతో కొంచెం క్లోజ్ గా మూవ్ అయ్యి పెళ్లి ఫ్యామిలీపై అనుకున్న ఒపీనియన్ ఏంటో తెలుసుకున్న తర్వాత నిర్ణయం తీసుకొని శ్రీ విష్ణు గారే సలహా ఇచ్చారు. ఇక అప్పటి నుంచి షూటింగ్ లో ఆమె బిహేవియర్ ని దగ్గరగా చూడటం, ఆమె ఆలోచనలు, ఒపీనియన్స్, ఆమె టేస్ట్లు తెలుసుకోవడంతో తను అనుకున్న అమ్మాయి సిరి అని ఫిక్స్ అయ్యారు నారా రోహిత్. దీంతో ఒక ఫైన్ డే తన మనసులోని మాటను చెప్పేసి పెళ్లి చేసుకుందామని ప్రపోజల్ కూడా పెట్టారు రోహిత్. అతని నుంచి పెళ్లి ప్రపోజల్ రాగానే చాలా ఆలోచనలో పడిపోయారు సిరి. ఏంటి నిజమా, ప్రాంక్ చేస్తున్నారా అని అనుకుంది. కానీ అసలు విషయం తెలిసేసరికి టైం తీసుకుంది. బ్యాడ్ హ్యాబిట్స్ అంటూ లేవు, నో చెప్పడానికి కారణాలు లేవు కాబట్టి సిరి కూడా పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. అలా ఈ ఇద్దరికి పెళ్లి సెట్ అవ్వడానికి మూర్తి గారు, శ్రీ విష్ణు గారు కారణమయ్యారు. ఇక సిరిలేల బ్యాక్గ్రౌండ్ విషయానికి వస్తే సినిమాల కోసం శిరీష అనే పేరుని సిరిగా మార్చుకున్నారు. సిరి ఎంగేజ్మెంట్ ఇన్విటేషన్ కార్డులో మాత్రం శిరీషగానే పేరును ఉంచారు. సిరిలేల తండ్రి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. ఆయన పేరుని ఎక్కడా రివీల్ చేయలేదు. సిరి తండ్రి బ్యాక్గ్రౌండ్ విషయానికి వస్తే కమ్మ సామాజిక వర్గానికే చెందినవారు. అయితే ఆయన చాలా సంవత్సరాల క్రితం మర్డర్ చేసి జీవితకాల శిక్ష కూడా అనుభవించి వచ్చినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. దైద నుంచి రెంట చింతలకు వచ్చిన తర్వాత అక్కడ వ్యవసాయం చేస్తూ జీవితం కొనసాగించారు వీరు. ఇప్పుడు కరీంనగర్ కు వచ్చి అక్కడ సెటిల్ అయినట్లు తెలుస్తుంది. ఇక యాక్టింగ్ అంటే ఇష్టం ఉన్న సిరి ఆస్ట్రేలియా వెళ్ళాక అక్కడ కూడా షార్ట్ ఫిల్మ్స్ లో యాక్ట్ చేసింది. డబ్ స్మాష్లు కూడా చేసిందట. ఇక ఈ సోషల్ మీడియాలో అకౌంట్స్ లో పోస్టులు చేసేది. ఇక ఫైనల్ గా పద్ధతిగా ఉండే రోల్లో హీరోయిన్ గా కనిపించి తన గోల్ ని ఫుల్ఫిల్ చేసుకున్న సిరి. నారా రోహిత్ కి ముప్పై తొమ్మిదేళ్లు కాగా సిరికి ఇరవై ఎనిమిదేళ్లు అంటే ఇద్దరికి అక్షరాల పదకొండేళ్ల గ్యాప్ ఉందన్నమాట. ఇక వీరి పెళ్లికి సంబంధించి ఇప్పటికే ప్రముఖులందరికీ ఆహ్వానాలు అందాయి. హైదరాబాద్ లో జరుగుతున్న ఈ వివాహ వేడుకకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సైతం ఆహ్వానించారు. ఇక Nara Rohit బెస్ట్ ఫ్రెండ్ శ్రీ విష్ణు మొదటి రోజు నుంచి తన ఫ్రెండ్ పెళ్లిలో సందడి చేస్తున్నారు. నిజానికి గతేడాదిలోనే నారా రోహిత్ పెళ్లి జరగాల్సింది. కానీ ఎంగేజ్మెంట్ అవ్వగానే నారా రోహిత్ తండ్రి Rammurthy Naidu all of sudden చనిపోయారు. దీంతో రోహిత్ పెళ్లి ఏడాదికి వాయిదా పడింది. మరి ఈ వీడియోపై మీరేమంటున్నారో కూడా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.